కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ అశ్వమేథ యాగం. రచన కీర్తిశేషులు శ్రీశ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు. వినిపిస్తున్నది పప్పు భోగారావు.
శ్రీశ్రీ అని పిలువబడే శ్రీరంగం శ్రీనివాసరావు పంతొమ్మిది వందల పది ఏప్రిల్ ముప్పైవ తేదీన పూడిపెద్ది వెంకటరమణయ్య అప్పలకొండ దంపతులకు జన్మించాడు. శ్రీరంగం సూర్యనారాయణకు దత్తుడొకటి వలన ఇతను ఇంటి పేరు శ్రీరంగంగా మారింది. ప్రాథమిక విద్యాభ్యాసం విశాఖపట్నంలో చేశాడు. పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఎస్ఎస్ఎల్సి పాస్ అయ్యారు. అదే సంవత్సరం వెంకటరమణమ్మతో పెళ్లి జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో మద్రాసు విశ్వవిద్యాలయంలో బిఏ జంతుశాస్త్రం పూర్తి చేశారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో విశాఖలోని మిసెస్ ఏవిఎన్ కాలేజీలో డెమాన్స్ట్రేటర్గా చేరారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో మద్రాసు ఆంధ్ర ప్రభలో సబ్ ఎడిటర్గా చేరారు. ఆ తర్వాత ఆకాశవాణి ఢిల్లీలోను, మిలిటరీలోను, నిజాం నవాబు వద్ద ఆంధ్రవాణి పత్రికలోనూ ఇలా వివిధ ఉద్యోగాలు చేశాడు. పంతొమ్మిది వందల ముప్పై మూడు నుంచి పంతొమ్మిది వందల నలభై వరకు అతను రాసిన మహాప్రస్థానం, జగన్నాథుని రథచక్రాలు, గర్జించి రష్యా వంటి గొప్ప కవితలను సంకలనం చేసి మహాప్రస్థానం అనే పుస్తకంగా ప్రచురించారు. తెలుగు సాహిత్యపు దశను దిశను మార్చిన పుస్తకం అది. పంతొమ్మిది వందల నలభై ఏడులో మద్రాసుకి తిరిగి వచ్చి అక్కడే స్థిరపడ్డారు. తన రచనా వ్యాసంగాన్ని కొనసాగిస్తూ మరిన్ని గొప్ప రచనలు చేశారు. ఎన్నో సినిమాలకు పాటలు మాటలు రాశారు. పిల్లలు లేని కారణం చేత పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఒక బాలికను దత్తత తీసుకున్నారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో సరోజను రెండవ వివాహం చేసుకున్నాడు. రెండవ భార్య ద్వారా ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు కలిగారు. వీరి సంతానం నలుగురిలో చివరి అమ్మాయి నిడుమోలు మాల మద్రాస్ హైకోర్టు శాశ్వత న్యాయమూర్తిగా విధులు నిర్వహిస్తున్నారు. వీరు వివిధ దేశాల్లో ఎన్నో మార్లు పర్యటించారు. ఎన్నో పురస్కారాలు పొందారు. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, మొదటి రాజాలక్ష్మి ఫౌండేషన్ అవార్డు వీటిలో కొన్ని. అభ్యుదయ రచయితల సంఘానికి అరసం అధ్యక్షుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల డెబ్బైలో అతని షష్ఠిపూర్తి ఉత్సవం విశాఖపట్నంలో జరిగింది. ఆ సందర్భంగానే అతను అధ్యక్షుడిగా విప్లవ రచయితల సంఘం విరసం ఏర్పడింది. వీరి రచనలు మహాప్రస్థానం, ప్రభవ, ఖడ్గసృష్టి, మరో ప్రస్థానం, సిరిసిరిమువ్వ, ప్రాసక్రీడలు, లిమరిక్కులు, మూడు యాభైలు, చరమరాత్రి, ఒకటి ప్లస్ ఒకటి is equal to ఒకటి రేడియో నాటికలు, వారం వారం, మన గురజాడ, జాబులు, చైనాయానం, సిప్రాలి, వ్యూలు రివ్యూలు మొదలైనవి. అనంతం నవల, శ్రీశ్రీ స్వీయ చరిత్ర. కొంతకాలం క్యాన్సర్ వ్యాధి బాధకు లోనై పంతొమ్మిది వందల ఎనభై మూడు జూన్ పదిహేనవ తేదీన శ్రీశ్రీ పరమపదించారు.
అమ్మకి ప్రాణం మీదకొచ్చింది, వెంటనే బయలుదేరు. రామం. తమ్ముడిచ్చిన టెలిగ్రామ్ చదువుకున్నాడు వెంకటేశ్వర్లు. ఒక్క క్షణం మట్టుకు మనసులోని ఊహలన్నీ స్తంభించి మెదడు శూన్యమైంది. కత్తివేటికి చర్మం తెగితే వెంటనే రక్తం రాదు. రక్తం రావడం ప్రారంభించడంతో వరదగా ప్రవహిస్తుంది. ఊహలు వరదలుగా ప్రవహిస్తున్నాయి. అమ్మ చచ్చిపోతుంది కాబోలు. సాయంత్రం మెయిల్లో బయలుదేరాలి. వెళ్లేదాకా ఉంటుందో ఉండదో. రేపు వెళితే ముసలి ప్రాణం రేపటిదాకా నిలుస్తుందా? అయినా ఇవాళ బయలుదేరడానికి వీలు లేదు. రేపు వెళ్ళవచ్చు, చచ్చిపోదు, పర్వాలేదు, రేపే వెళతాను. మరి డబ్బు? తలకాయలో పందెపు గుర్రాలు పరిగెత్తుతున్నాయి. డబ్బు సంగతి తలలో మెరిసిన వెంటనే ఈ టెలిగ్రామ్తోనే డబ్బు పోగు చేయవచ్చు అనే ఊహ పుట్టింది. ఒకచోట కాదు, పది చోట్ల సొమ్ము చేయవచ్చు. తల్లి చచ్చిపోతుందంటే డబ్బు బదిలివ్వని కఠిన హృదయాలుండరు. నలుగురు ఐదుగురు బిర్ర బిగిసినా ఐదారుగురైనా ఇచ్చి తీరుతారు. సుమారు నూరు రూపాయలు పడతాయనడానికి సందేహం లేదు. వెంటనే బట్టలు వేసుకున్నాడు. దమ్మిడి అయినా లేదు. దగ్గరలో ఉన్నవాడు అడగ్గానే అప్పు ఇచ్చేవాడు ఎవరని ఆలోచించాడు. మరెవరు? సత్యనారాయణ ఉన్నాడు, నాలుగు వీధుల అవతల. నడుచుకుపోవచ్చును. ఈ కష్ట సమయంలో పెళ్ళాం మెళ్ళో నగ తాకట్టు పెట్టి అయినా ఖర్చు తెమ్మని అడగదగినంత చనువు అవకాశం ఉన్నాయి. సత్యనారాయణ గారు ఇంట్లో లేరండి. ఏం అపశకునం, ఇంత పెందరాడు ఎక్కడికి వెళ్ళిపోయాడో అన్నట్టు టెలిగ్రామ్ గదిలో వదిలిపెట్టలేదు కదా. జేబు తరువుకున్నాడు. ఉంది, జేబులోనే ఉంది. మరి ఈ సత్యనారాయణ ఎక్కడ దొరుకుతాడు? కాఫీ క్లబ్బులోనా? తన జేబులో రెండు అణాలైనా ఉంటే బాగుండును. అబ్బే, కాఫీ క్లబ్బుకు వెళ్ళడు. ఇంట్లో కనుక్కుందాం, చెప్పి వెళతాడా ఏమో, అడిగి చూద్దాం. సెంట్రల్ స్టేషన్కి వెళ్ళారండి, వచ్చాక మీరు వచ్చినట్టు చెబుతాను. ఇంట్లో నుండి జవాబు. వీధి కోసని తనకు తెలిసిన సోడా దుకాణం నాయర్ దగ్గర ఒక పావలా తీసుకున్నాడు వెంకటేశ్వర్లు. బస్సులో పడ్డాడు. నిలబడే ప్రయాణం చేశాడు. గుర్రాలు మరీ జోరుగా పరిగెడుతున్నాయి మనసులో. ప్లాట్ఫారం మీద సత్యనారాయణని కలుసుకున్నాడు. ఇంకా మెయిల్ రాలేదు, మా బావమరిది వస్తున్నాడని సత్యనారాయణ ప్రకటించాడు. ఎలా ప్రారంభిస్తే బాగుంటుంది? మీ ఇంటికి వెళితే నువ్వు లేవు, అర్జెంటు పని మీద వచ్చాను అంటే బడికుర్రాడు పెన్సిల్ గీత రబ్బరు పెట్టి తుడిచివేసినట్టు మనసులోంచి ఈ మాటలను తుడిచేశాడు. ఏమీ అనకుండా జేబులోంచి వైరు తీసి సత్యనారాయణకి ఇచ్చాడు. అరే పాపం, మీ అమ్మకి జబ్బుగా ఉన్నట్లు కూడా వినలేదే. వృద్ధాప్యమే జబ్బు, బతకదు, లాభం లేదు. సాయంత్రం మేలుకుపోదాం అనుకుంటున్నాను. సత్యనారాయణ చూపులు శూన్యాన్ని చిన్న చిన్న పీలికలుగా తుంచుతున్నాయి. వెళదామంటే డబ్బు లేదు. ఎవరో నూతిలో పడిపోయినట్టు ఈ మాటలు అన్నాడు వెంకటేశ్వర్లు తొందరగా.
సత్యనారాయణ కుడిచేతి బొటన్ వేలని చూపుడు వేలని చాచి నుదుటిని పట్టుకుని పాతిక రూపాయలైనా ఉండాలనుకుంటాను అన్నాడు. ముప్పై రూపాయలు కావాలి, నువ్వే ఇవ్వాలి. ఎంత ముంచుకొచ్చినా ఎవరినీ నోరు విడిచి అడగలేను. సత్యనారాయణది త్వరగా కరిగిపోయే గుండె. నగ తాకట్టు పెట్టి ఇస్తాననిపించడానికి వెంకటేశ్వర్లకి ఐదు నిమిషాల కంటే ఎక్కువ పట్టలేదు. మధ్యాహ్నం రెండు గంటలకి మీ ఆఫీసులో కలుసుకుని సొమ్ము తీసుకుంటానని చెప్పి వెళ్ళిపోయాడు వెంకటేశ్వర్లు. నరహరిశెట్టి దగ్గర పది రూపాయలు సంపాదించేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది. ట్యాక్సీ చేయించుకుని మైలాపూర్ బ్యాంకుకి వెళ్ళాడు వెంకటేశ్వర్లు. బ్యాంకు గుమస్తా కామేశం స్నేహితుడు కాడు గాని పరిచయస్తుడు. ఇలాంటి సన్నివేశాలలో స్నేహం కన్నా పరిచయమే డబ్బు పలికిస్తుంది. బ్యాంకులో అరగంట వ్యర్థమైపోయింది. దమ్మిడి కూడా పెగల్లేదు. ట్యాక్సీని పంపించి వేశాడు. అనవసరంగా డబ్బు వేటకు ఎక్కువ పెట్టుబడి పెట్టకూడదని నిశ్చయించాడు. ఇద్దరు ముగ్గురు వకీలు స్నేహితుల ఇండ్లకు నడుచుకుంటూ వెళ్ళాడు. టెలిగ్రామ్ చూపించి ఒకచోట ఇరవై, ఇంకొక చోట ఇరవై ఐదు పిండుకున్నాడు. మధ్యాహ్నం పన్నెండు గంటలకి జేబులో డెబ్బై ఐదు రూపాయలు జమ. గుర్రాలు జోరు జోరుగా పరిగెత్తుతున్నాయి. సత్యనారాయణ ఇచ్చే ముప్పై రూపాయలు కలుపుకుని నూట ఐదు రూపాయలు అవుతాయి. ఇవాళ Gyndee కి వెళ్ళిపోతాను. గుర్ర పందాల ఆఖరి రోజు. చీకటితోనే ఎక్స్ప్రెస్ ఎక్కేస్తాను. రెండు మూడు వందలైనా గెలవకపోతానా అనుకున్నాడు వెంకటేశ్వర్లు. నిన్న సాయంత్రం కొన్న రేసింగ్ గైడు కోట లోపల జేబులోంచి పైకి తీశాడు. సైంటిఫిక్గా ఆలోచించి గుర్తులు పెట్టుకున్న గుర్రాల పేర్లు మరోమారు మననం చేసుకున్నాడు. ఇవాళ నువ్వు గెలిచి తీరుతావని ఎవరో రక్తంలోంచి సందేశాలు పంపుతున్నట్టు అనిపించింది. మరింటికి వెళ్ళను, భోజనం చెయ్యాలని లేదు. టిఫిన్ తీసుకుని సత్యనారాయణ ఆఫీస్కి, అక్కడి నుంచే పార్క్ స్టేషన్కి. ఎలక్ట్రిక్ ట్రైన్లో కూర్చున్నాడు. ట్రెబిల్ ఈవెంట్లో ఏడెనిమిది వందలు వస్తే ఇవాళ చేసిన అప్పులన్నీ ఈ సాయంత్రమే తీర్చేస్తాను. కిందటి రేసులో ఈ నెల జీతం అంతా తగలేశాను. అనుకున్న గుర్రాలను ఆడకుండా ఎవరో చెప్పిన మాట వింటే ఏమవుతుంది మరి? ఇవాళ పర్వాలేదు, కళ్ళు మూసుకుని ఆడేస్తాను. పుట్ట మీద పెట్టిన డబ్బు వచ్చేస్తుంది. ఫూల్ ప్రూఫ్గా ఆలోచించాను, సైంటిఫిక్గా అంచనా వేశాను. ఇవాళ నేను ఓడిపోవడానికి వీల్లేదు. వెంకటేశ్వర్లు సాయంత్రం Gyndee నుంచి మరలొస్తున్నప్పుడు అతని జేబులో తొమ్మిదణాల చిల్లర డబ్బులు, రెండు సిగరెట్లున్న విల్స్ ప్యాకెట్టు, ఉదయం అందిన టెలిగ్రాము మాత్రం మిగిలాయి. అతను ఎంత సైంటిఫిక్గా ఆలోచించగలిగిన వాడైనా గుర్రాలకి ఆ సబబులేవి తెలియకపోవడమే అతని పరాజయానికి కారణం.
మీరింతవరకు అశ్వమేథ యాగం కథ విన్నారు. రచన కీర్తిశేషులు శ్రీశ్రీ శ్రీరంగం శ్రీనివాసరావు, వినిపించినది పప్పు భోగారావు. kathanilayam నుంచి సేకరించిన ఈ కథ మొదటిసారిగా పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరం కథావీధిలో ప్రచురితమైంది. పునర్ముద్రణ వారం వారం ప్రతిమా బుక్స్ ఏలూరు, జనవరి పంతొమ్మిది వందల నలభై ఆరు. చర్మరాత్రి కథా సంకలనం గుప్తా బ్రదర్స్ విశాఖపట్నం పంతొమ్మిది వందల యాభై ఏడులో. శ్రీశ్రీ సాహిత్యం రెండో సంపుటం వచన విభాగం పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలోనూ ప్రచురితమైంది. రెండు వేల సంవత్సరం Andhrajyohi Deepaali ప్రత్యేక సంచికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.